హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక మరో ఘోర బస్సు ప్రమాదం, నలభై తొమ్మిది మందితో బస్సు బోల్తా, పరిస్థితి చాలా దారుణమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కర్నూలు జిల్లాలో ఇటీవల జరిగిన ఘోర ప్రైవేటు ట్రావెల్ బస్సు ప్రమాదం ఘటనలో పంతొమ్మిది మంది సజీవ దహనం అయిన విషయం తెలిసిందే. అయితే తాజాగా మరో బస్సు ప్రమాదం జరిగింది. ఇక కేరళలోని కొట్టాయంలో టూరిస్ట్ బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఒక్కరు మరణించగా నలభై ఐదు మందికి గాయాలయ్యాయి. సోమవారం తెల్లవారుజామున, అంటే ఈరోజు తెల్లవారుజామున రెండు గంటల సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కొట్టాయం ఎంసీ రోడ్డులోనే కురవిల్లంఘాడు వద్ద టూరిస్ట్ బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో కన్నూరు ఇరింటికి చెందిన సింధు మరణించింది. మిగిలిన వారికి తీవ్ర గాయాలయ్యాయి. బస్సు మలుపు తిప్పుతుండగా నియంత్రణ కోల్పోయి బస్సు బోల్తా పడింది. కర్నూలులోనే ఇరిట్టి నుండి తిరువనంతపురంకు బస్సు తిరిగి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఇక బస్సు ప్రమాద సమయంలో ఇద్దరు డ్రైవర్లతో సహా నలభై తొమ్మిది మంది ఉన్నారు. ఈ బస్సులో దర్శనీయ స్థలాలను దర్శించటానికి వెళ్ళిన వ్యక్తుల బృందం ఉంది. బస్సులోనే వారంతా గాయపడ్డారు. గాయపడిన వారిలో పద్దెనిమిది మంది పరిస్థితి విషమంగా ఉండటంతో వారిని చికిత్స నిమిత్తం కొట్టాయం మెడికల్ కాలేజీకి తరలించారు. మిగిలిన వారిని మునిపల్లిలోనే ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కొట్టాయం మెడికల్ కాలేజీలో చికిత్స పొందుతున్న వారిలో ఇద్దరు పరిస్థితి మరింత విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు.